Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో ఇంట్లోనే చాలా ఈజీగా చికెన్ మోమోస్ని ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక గిన్నెని తీసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు మైదాని వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా నీళ్ళను వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు నూనెను కూడా వేసుకొని కలుపుకోవాలి. పిండిని ఇలా కలుపుకున్నాక మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను చికెన్ మోమోస్ చేయడానికి పావు కేజీ వరకు చికెన్ని తీసుకున్నానండి. 2-3 సార్లు బాగా కడిగి తీసుకోవాలి. ముక్కలు మునిగే వరకు నీళ్ళను వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోని పావు టీ స్పూన్ పసుపు, కొంచెం ఉప్పును కూడా వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. చికెన్ అనేది కంప్లీట్గా ఉడకని అవసరం లేదండి. ఒక 70 to 80% వరకు ఉడికించుకొని తీసుకోవాలి. ఇలా 70% వరకు కుక్ చేసుకున్న తర్వాత, ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి జాలిగంటతో వడకట్టుకోవాలి.
ఇలా జాలిగంటలోకి తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా ఉడికించుకున్న చికెన్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టి తీసుకోవాలి. మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ముప్పావు కప్పు వరకు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిమిర్చి, 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ వరకు కారం, రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ నూనె, అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక చికెన్ మోమోస్లోకి కావాల్సిన స్టఫింగ్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. మనం కలిపి పక్కన పెట్టుకున్న పిండిని మూత తీసి ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లో నుంచి కొంచెం కొంచెం పిండిని తీసుకొని చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. పిండి మొత్తం అన్నీ ఇలా చిన్న ఉండల్లాగా చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని రౌండ్ ఉండలాగా చేసుకొని దీనిపైన కొంచెం కొంచెం పొడిపిండిని జల్లుకుంటూ చపాతీ కర్రతో పాముకోవాలి. ఇలా పల్చగా పాముకొని తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి తయారు చేసుకొని పక్కన పెట్టుకున్న చికెన్ స్టఫింగ్ని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఫోల్డ్ చేయండి. ఫస్ట్ మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత రెండు చివర్లని కలుపుకొని ప్రెస్ చేస్తే మోమో షేప్ అనేది వచ్చేస్తుందండి. ఇది ఈజియెస్ట్ వే. ఈ పాకెట్స్ అనేవి ఓపెన్ అయిపోకుండా ఉండడానికి కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఇలానే ఉండలన్నీ కూడా మోమోస్ లాగా తయారు చేసుకొని తీసుకోవాలి. ఇలా పల్చగా పాముకున్న తర్వాత చికెన్ స్టఫింగ్ని వేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇలా కొంచెం ప్రెస్ చేయాలి. ఇప్పుడు వెనక్కి తిప్పి రెండు చివర్లు కలిపి ప్రెస్ చేయాలి. ఈ పాకెట్స్ అనేవి ఓపెన్ అయిపోకుండా కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. మనకి మోమో షేప్ అనేది వచ్చేస్తుందండి. ఇలానే పిండి ముద్దలు మొత్తం మోమోస్ లాగా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఇడ్లీ పాత్రను పెట్టుకొని దానిలో కొంచెం నీళ్ళను వేసుకొని నీళ్ళను మరిగించుకోవాలి. నీళ్ళు మరిగేలోప ఇడ్లీ పాత్రలకి కొంచెం నూనెను రాసుకొని పెట్టుకోవాలి. ఇలా నీళ్లు మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇడ్లీ పాత్రలను పెట్టుకొని మనం తయారు చేసుకున్న మోమోస్ని పెట్టుకోవాలి. ఇలానే మోమోస్ని అన్నీ పెట్టేసుకున్న తర్వాత మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 నిమిషాల పాటు ఆవిరి మీద ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మోమోస్ అనేవి చక్కగా ఉడికిపోయాయండి. ఇలా ఉడికిన మోమోస్ని పక్కకి తీసుకోవాలి, ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే మొత్తం మోమోస్ని ఉడికించుకొని తీసుకోవాలి. మళ్ళీ ప్లేట్స్కి నూనె రాసుకొని మోమోస్ని పెట్టుకొని మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఇలానే మొత్తం అన్ని మోమోస్ని ఉడికించుకొని తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన చికెన్ మోమోస్ రెడీ అయిపోయాయి. చాలా ఈజీగా ఇంట్లోనే ఇలా చికెన్ మోమోస్ని చేసుకోవచ్చు. ఈ మోమోస్ని టమాటో కెచప్తో కానీ సెజ్వాన్ సాస్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. ఈ చికెన్ మోమోస్ రెసిపీస్ని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.